హాయ్ హాయ్ చెప్పు. Hi.
Hi friends, welcome back to my channel. So ఈ వ్లాగ్లో వచ్చేసి మేము ఒక వన్ మంత్ బ్యాక్ మేము మామిడి తోటలకి వెళ్ళాం అనమాట. సో అక్కడ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, సో మామూలుగా మనం మార్కెట్లో కొనేదానికన్నా అక్కడ కొంటే బాగుంటుందని చెప్పేసి మేము సో ఒక ఎంబాయ్ అనే ఊరు ఉందన్నమాట కర్నూలుకి దగ్గరలో. సో కర్నూలు ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత మనకు హుస్సేనాపురం అని వస్తుంది అనమాట. ఆ మెయిన్ రోడ్కి, హైవేకి. అక్కడ నుండి రైట్కి తీసుకుంటే మనకు ఈ ఎంబాయ్ అనే ఊరు వస్తుంది అనమాట. సో ఈ ఎంబాయ్ అనే ఊరికి మనకు యాక్చువల్గా ఊరికి వెళ్ళాలంటే ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. సో మేము మధ్యలోనే ఈ విధంగా లెఫ్ట్ సైడ్ అమ్ముతున్నారు కదా, ఇక్కడ రైట్ సైడ్ ఒక తోటలు ఉంటే ఈ విధంగా చూడొచ్చు. ఇక్కడ ఈ తోటలు ఉంటే ఇక్కడ అమ్ముతున్నారని చెప్పేసి మేము అక్కడ హాల్ట్ వేసి లోపలికి వెళ్ళినాము. లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగున్నాయి పండ్లు. సో తక్కువ మందు పెట్టి పండించారు అని చెప్పి అన్నారనమాట. సో అక్కడే కొన్ని టేస్ట్ కూడా చేసినాము, చాలా బాగుండే. సో నైంటీ రూపీస్ కేజీ అని చెప్పి అని అన్నారు, తీసుకున్నాము. ఒక ఫైవ్ సిక్స్ కేజీస్ దాకా తీసుకున్నాం అనమాట. సో టోటల్ చూడొచ్చు, ఇది వచ్చేసి ఒక ట్వంటీ ఎకర్స్ దాకా ఉంది అని అన్నారు. సో చాలా చెట్లు ఉన్నాయంట. ఈ చూడొచ్చు, ఆ చెట్లు మాత్రం మామిడి చెట్లు చాలా పెద్దగా ఉన్నాయి, ఎన్నో సంవత్సరాల నుంచి పెంచుతున్నాయంట ఇవి. ఈ విధంగా నేను చాలా లోపల దాకా వెళ్ళి చూసినాను. చాలా ఎండగా ఉండే అప్పుడు బాగా. లోపలంతా కూడా చెట్లతోటి చాలా నిండిపోయినాయి పండ్లు కానీ. అసలు ఫస్ట్ కాపు అంటే ఫస్ట్ ఏదైతే సీజన్ వాళ్ళకు మామిడి పండ్లు పెరిగిన తర్వాత తెంపేసుకున్నారంట ఆల్రెడీ. సెకండ్ అంటే సెకండ్ టైం పెరుగుతాయి కదా, అవి మాత్రం అట్లనే ఉన్నాయి ఇంకా కూడా. చూడొచ్చు పండ్లు ఏ విధంగా ఉన్నాయో. చాలా ఫేమస్ అనమాట ఎంబాయి పండ్లని. సో ఇక్కడ చూడొచ్చు, ఏవో ఏవో జంతువు ఏవో కొరికి అక్కడ పడేసినాయి అనమాట. ఆ కాట్లు అవన్నీ చూడొచ్చు. సో యాక్చువల్గా పాములు కూడా వచ్చి తింటాయని అన్నారు వాళ్ళు చెప్పడం అయితే. ఇక్కడ చూడొచ్చు మొత్తం కూడా అంటే ఇన్సెక్ట్స్ దానికి అంటుకొని ఉన్నాయి ఆ చెట్ల మీద, పండ్ల మీద పడకుండా. ఈ చెట్టు చూడొచ్చు ఎంత కిందికి ఉందో, మనకు ఎంత పెద్ద ఉందో చెట్టు, ఒక్క చెట్టు వచ్చేసి. సో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పెంచుతున్న చెట్లు అంటే ఇవి. అంత పెద్ద ఉన్నాయి, కిందికే ఉన్నాయి కొమ్మలు, పెద్ద పెద్ద కొమ్మలు, బ్రాంచెస్. ఎందుకంటే వాళ్ళు పెంచడమే ఆ విధంగా పెంచుతారంట కిందకు. ఎందుకంటే తెంపడానికి కానీ మందు కొట్టడానికి కానీ ఏమన్నా పురుగులు పట్టకుండా వాటికి మందు కొట్టడానికి ఈజీగా ఉంటుందంట. సో నాకు అక్కడ ఒక చిన్న పండు దొరికింటే దాన్ని కోయించుకొని చూసినాను, చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి ఎంబాయివి. సో నేను ఇంతకుముందు తిన్న వేరే పండ్ల కన్నా ఇక్కడ ఎంబాయివి చాలా టేస్ట్ ఉన్నాయి. అక్కడ ఉన్న వాళ్ళతోటి మాట్లాడి కొన్ని వివరాలు తెలుసుకోవడానికి ట్రై చేసాము. సో విందాం ఇప్పుడు.
సార్, మా కర్నూలు జిల్లా.
బేతంచెర్ల మండలం ఎంబాయి సార్ మా ఊరు. ఇక్కడ మామిడి పండ్లు వచ్చేసి ఎటువంటి స్ప్రే లేకుండా చెట్టు మీద చెట్టు మీద పండుగ మేము అమ్ముతున్నాం అమ్ముతుండడం జరిగింది సార్.
ఉమ్.
ఇక్కడ పండు చాలా మధురంగా ఉంటుంది. ఇక్కడ పండు అంటే ఎంబాయి పండు అంటే చాలా ఫేమస్ సార్. ఇది దీన్ని banginapalli mamidi pandu అంటారు సార్. కొందరు బేనీసా అని కూడా పిలుస్తారు. ఇక్కడ పండు అంటే చాలా తీపి ఎక్కువ సార్. ఎక్కడి నుంచో దూరం దూరం నుంచి వాళ్ళు వచ్చి కొనుగోలు చేసుకొని తీసుకెళ్తుంటారు సార్.
మొత్తం తోట ఎన్ని ఎకరాలు ఉందన్న?
ఇరవై ఎకరాలు,
ఇరవై ఎకరాలు ఉంది సార్ ఇక్కడ.
ఇరవై ఎకరాలు. ఎన్ని చెట్లు ఉంటాయి అన్న టోటల్గా?
నాలుగు వందల యాభై చెట్లు.
నాలుగు వందల యాభై మొక్కలు ఉన్నాయి సార్.
ఓకే. ఒక చెట్టుకి ఎన్ని సుమారు ఎన్ని కాయలు కాస్తాయన్న?
ఐదు సంవత్సరం కాపు లేదు. ఒక చెట్టుకు వచ్చేసి పది బాక్సులు పదహైదు బాక్సులు వస్తుంది.
ఈ సంవత్సరం చాలా కాపు తక్కువ సార్, వర్షాలు లేక.
ఆ.
ఈ సంవత్సరం చాలా కాపు తక్కువ ఉండడం వలన
తక్కువ ఉంది.
ఉమ్.
చెట్టుకు ఒక యాభై కిలోల నుంచి అరవై కిలోల దాకా పండుతుంది సార్ అంతే. లేకపోతే ఒక చెట్టు సుమారుగా ఒక నాలుగైదు క్వింటాల దాకా రావాల్సిన దిగుబడి చాలా తక్కువైంది సార్ మాకు.
అలా అక్కడ పండ్లు తీసుకున్న తర్వాత ఇంకొక తోటకి వెళ్ళక ముందు ఎంబాయి ఊరు చూద్దామని చెప్పేసి మేము సో ఈ విధంగా లెఫ్ట్కి వెళ్ళాము. చూడొచ్చు ఎంబాయి ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. సో ఊర్లోకి ఎంటర్ అయినాం. ఊరు ఎన్విరాన్మెంట్ చూడొచ్చు ఏ విధంగా ఉందో. సో ఇక్కడ సచివాలయంలో మా మర్దలు పనిచేస్తుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి సో చూసేసి వెళ్దామని చెప్పేసి అక్కడికి ఆ లోపలికి వెళ్ళినామంట. లోపలికి వెళ్తే అక్కడ ఒకటి విచిత్రమైన ఈ పురుగు కనబడ్డది. పాపం ఎండకు ఆ విధంగా చనిపోయింది. సో అక్కడ తర్వాత కొంచెం రిఫ్రెష్ అయిన తర్వాత మేము అక్కడ నుంచి ఊర్లోకి ఊరు నుండి బయలుదేరినాము. సో ఊరు ఎన్విరాన్మెంట్ చూడొచ్చు. అక్కడ చెట్టు కింద కూర్చొని ఎంత బాగా అందరూ కూడా చిట్ చాట్ చేస్తున్నారు. సో ఎవరు కూడా మొబైల్ పట్టుకోకుండా మంచిగా మాట్లాడుతూ ఆ విధంగా ఉన్నారు. చాలా బాగుంది ఊరు ఎన్విరాన్మెంట్. సో మేము రిటర్న్ వెళ్ళే దారిలో మాకు ఇక్కడ ఒక చెట్టు కనబడ్డది, పెద్దది చింత చెట్టు లాగా. సో అక్కడ కొంతసేపు ఆగుదామని చెప్పేసి రిఫ్రెష్ అవుదామని చెప్పేసి మళ్ళీ ఆగినాము. సో ఆగిన తర్వాత చింత చెట్టు చూసిన తర్వాత కాయలు ఆ చింత చిగురు చూస్తే ఆగరు కాబట్టి సో అవి కూడా తెంపడానికి కొంచెం ట్రై చేసినాం. సో కొంచెంసేపు ఆడుకుంటూ రిఫ్రెష్ అయినాం బాగా చల్లగాలికి అక్కడ. సో ఈ విధంగా ఆడుకుంటూ మా చిన్నోడు ఉన్నాడు. సో మా వైఫ్ కూడా చింత చింతకాయలు అవి తెంపుకుంటూ ఉందన్నమాట ఇక్కడ. ఆ తర్వాత రైట్ సైడ్ మేము చూస్తే అంత ఎండలో దగ్గర దగ్గర ఫార్టీ ఫార్టీ త్రీ డిగ్రీస్ ఎండలో ఆ ట్రాక్టర్లో వ్యవసాయం చేస్తున్నారు అనమాట. ఆ తర్వాత అక్కడ నుంచి మేము రిటర్న్ ఎంబై మెయిన్ రోడ్కి అక్కడికి వెళ్ళడానికి వెళ్తున్నాము. వెళ్ళే దగ్గర ఇక్కడ ఆగి మేము రైట్ సైడ్ చూస్తే మనకు ఈ విధంగా అరటి తోటలు ఉండే. సో అక్కడ నుంచి అరటి ఆకులు కూడా కొన్ని తీసుకొని వచ్చినాము, వాళ్ళని అడిగి అక్కడ ఉండే అనమాట. అక్కడే పండ్లు కూడా ఉండే. సో వీళ్ళే కూడా చూద్దామని చెప్పేసి ఇంకొక తోట అనమాట ఇది. ఈ తోట దగ్గర కూడా ఆగి చూసినాం పండ్లు ఇంకా ఈ విధంగా అంటే డిఫరెంట్గా పెద్ద కాయలు కూడా ఉన్నాయన్నమాట.
సో తోటలు కూడా చూపిస్తారని చెప్పేసి వాళ్ళని అడిగితే సో చూపిస్తామని అన్నారు. అక్కడ నుంచి లోపల తోటలకి వెళ్ళినాము. ఆ తోటలు కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉన్నాయి తోటలు. అన్ని కాయలు అన్నీ ఇవి కూడా సేమ్ బెనిసా కాయలే, అంటే banginapalli ఆ మామిడి పండ్లు అనమాట. ఇవన్నీ కూడా చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో. సో ఎంత కిందకు ఉన్నాయి చూడండి మొత్తము. సో చెప్పినాను కదా ఇంతకుముందే, ఈ విధంగా చెట్లు పెంచడం వాళ్ళు కిందకు పెంచుతారు కాబట్టి అది తెంపడానికి కానీ మందు కొట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూడొచ్చు ఎన్ని పండ్లు ఉన్నాయో అసలు, చాలా పండ్లు ఉన్నాయి, చాలా బాగా అనిపించినాయి ఆ పండ్లను చూస్తే. సో ఇక్కడ ఒక ఇక్కడ వచ్చేసి ఈ తోటలో వచ్చేసి చాలా డిఫరెంట్ డిఫరెంట్ పండ్లు ఉన్నాయి అన్నారు. సో ఇవి వచ్చేసి మనకు చట్నీ కాయలు, ఇంకా మనకు తోతాపరి అంటారు కదా, సో బెంగళూరు తోతాపరి అవి అంటారు కదా, ఆ టైపు కూడా ఉన్నాయన్నమాట. సో ఈ చెట్లు చూడొచ్చు, చాలా కాలం నుండి అంటే దగ్గర దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పెంచినాయంట, చాలా పెద్దగా ఉన్నాయి. సో ఈ విధంగా తోటలు చాలా లోపలికి ఉన్నాయి. ఇది బెనిసకాయలు చట్నీలకు తీసుకుందాం అని చెప్పేసి మామిడికాయ చట్నీ పెట్టడానికి బెనిసకాయలు తీసుకుంటున్నాం ఇవి. ఇక్కడ ఈ రెండు చెట్లు వచ్చేసి బేనిస చెట్లు అని అన్నారు.
చట్నీకాయలు సార్, పంటలు లేవు, రేట్లు ఎక్కువ వస్తాయి.
ఆ. ఓకే.
అవి మల్లె పూలు పెట్టుకుని తోటలోకి రాకూడదు, తోటలోకి వస్తే రాలిపోతాయి.
ఉమ్.
ఇప్పుడు ఇది మూడు ఎకరాలు ఉంది సార్.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉందమ్మా ఇది? ఎన్ని మూడు ఎకరాలకి ఎన్ని చెట్లు ఉన్నాయమ్మా ఇవి?
మూడు ఎకరాలకు మామూలుగా నూట ఇరవై చెట్టు సార్, నూట ఇరవై చెట్టు.
నూట ఇరవై చెట్లు. చట్నీ కాయల చెట్లు, అలాగే బెండకాయ చెట్లు, అలాగే బెంగళూరు కాయలు ఎన్ని ఉన్నాయమ్మా? అంటే చెట్లు.
ఈ బెనేశాలు చాలా ఉన్నాయి. ఆచారు మాత్రం చట్నీకాయ ఆచారి అంటారు.
ఉహుం.
ఆచారు మాత్రం ఐదు చెట్లు ఉన్నాయి సార్.
మొత్తం ఎన్ని రకాలమ్మా?
మొత్తం ఆరు రకాలు ఉంటాయి.
ఆరు రకాలు.
ఎన్నిసార్లకు పంట వస్తుంది ఇది?
సంవత్సరానికి ఒకటే పంట సార్, ఒకటే పంట.
సంవత్సరానికి ఒకసారి. ఎన్ని నెలలు?
మామూలుగా ఆరు నెలలు ఊరుకుంటాము. ఆరు నెలల తర్వాత నుంచి దీనికి పెట్టుబడి పెట్టుకుంటా చేసుకుంటా ఆరు నెలల పంట.
అవును అవునులే. ఇప్పుడు దీ దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి చెట్లు?
మొత్తం.
ఇప్పుడు ఐదు రకాల చెట్లు.
ఐదు రకాలు ఉంటాయి సార్.
ఏమేమి ఉన్నాయి?
అమృతం, ఆచారి, మామూలుగా బెంగళూరు, తోటపూర్ అంటారు దాన్ని, మాకెళ్ళి బెంగళూరు అంటారు.
అమృతం, ఆచారి, బెంగళూరు, తోటపురి, బెంగళూరు, బెనిసా.
బేనీసను, ఇంకా సీతారని ఉంది సార్ నాటది.
ఇవన్నీ కూడా వచ్చేసి థర్టీ ఇయర్స్ పైన అయిపోయాయండి ఈ చెట్లన్నీ కూడా. ఈ తోటలో పెరిగిన తోతపరి కానీ ఇంకా చట్నీ కాయలు అని చెప్పేసి ఇంకా బెనిసా పండ్లు కూడా తీసుకొని వెళ్ళినాము. సో ఆ తర్వాత ఇక అక్కడే ఫోటోషూట్ చేద్దామని చెప్పేసి కొద్దిసేపు ఫోటోషూట్ చేసినాము. సో ఈ విధంగా ఉండే పండ్లు కిందకు ఉండే చాలా బాగున్నాయని చెప్పేసి ఇక్కడ ఫొటోస్ దిగినాం, కొంచెం వీడియోస్ తీసుకొని ఎంజాయ్ చేసినాము. సో తోటలు మాత్రం చాలా బాగా గ్రీనరీగా చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు పలకరించే విధానం కానీ రిసీవ్ చేసుకునేది చాలా బాగా మాట్లాడి అంతా కూడా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. సో వాళ్ళ నిజంగా ఎంతో కష్టపడి నిజంగా పెంచుతుంటారు. ఈసారి అంత కాపు రాలేదని చెప్పేసి చెప్తున్నారు. ఇలాగే ఇంకొకటి లొద్దిపల్లి అని చెప్పేసి ఉయ్యాలవాడ దగ్గర అనమాట, కర్నూలుకి. సో అది కూడా మామిడి తోటలే. సో అక్కడ కూడా వెళ్ళాము. సో ఆ వీడియో కూడా ఒకవేళ చూడాలనుకుంటున్నారంటే కన్నా సో తప్పక కమెంట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks all, bye.